సర్పః. కః అర్థః? స్నేక్. ఇంకొక భాషలో పాము, ఇంకో భాషలో ఇంకో భాష పాంబు, హావు, పాము. సర్పః అని ఎందుకన్నారు దాన్ని? దాన్ని చెట్టు అనొచ్చు కదా, చెట్టుని పాము అనొచ్చు కదా. ఈ ప్రశ్నకి సమాధానం ఎవరు చెప్తారు? ఓ పిల్లాడు అడిగాడు, చిన్న పిల్లాడు, ఏమండి దీన్ని సర్పం అన్నారు, దాన్ని చెట్టు అన్నారు, దీన్ని చెట్టు అని దాన్ని సర్పం అని అనొచ్చు కదా మనం, ఎందుకు అనకూడదు? సమాధానం ఉందా మన దగ్గర? దీన్ని పాము అని ఎందుకు అనాలి, దాన్ని చెట్టు అని ఎందుకు? పుత్ర కొడుకు, కుమారుడు. హృదయం హార్ట్, గుండె. ఏ గుండె అని ఎందుకు అనాలి దీన్ని? దీన్ని కొడుకు అనొచ్చు కదా, వీడిని గుండె అనొచ్చు కదా. ఇలాంటి ప్రశ్న ఎవరైనా అడగొచ్చా? చిన్నపిల్లలు అడుగుతారు, వాడు కొత్తగా భాష నేర్చుకుంటున్నాడు, వీడు నా గుండె అని ఎవరో అన్ అనడం వినింటాడు, అది విని గుండె అని చెప్తాడు పిల్లాడు. ఎందుకు చెప్పకూడదు? ఈ ఏ ఈ పదాన్ని దీంతోనే ఎందుకు చెప్పాలి, ఆ పదాన్ని దాంతోనే ఎందుకు చెప్పాలి అని ఎప్పుడన్నా ఆలోచన చేశారా? అలా ఆలోచన చేస్తే సమాధానం సంస్కృతే ఏవ లభ్యతే, అన్య భాషాయాం నాస్తి. తెలుగులో ఇతను కొడుకు అన్నారు, ఏదో గుండె అన్నారంటే ఎందుకంటారంటే పెద్దవాళ్ళు అలా చెప్పారండి అందుకని అలా అంటున్నాం. పెద్దవాళ్ళే కొడుకు కొడుకు అన్నారు, నేను కూడా కొడుకు అంటున్నాను. పెద్దవాళ్ళు గుండె అని చెప్పారు, చెయ్యి అని చెప్పారు, కన్ను అని చెప్పారు, అందుకని నేను అలాగే చెప్తున్నాను. ఇంకా రెండో సమాధానం లేదు. అందరూ అలా చెప్తున్నారు కాబట్టి నేను అలా చెప్తున్నాను. సంస్కృతే అస్తి సరతి ఇతి సర్పః. సరతి పాకుతూ వెళుతుంది కాబట్టి దీన్ని సర్పం అన్నారు. వృక్ష పాకుతూ వెళుతుందా? అందులో సర్ప నాస్తి. సర్పం అని దీన్నే అనాలి. ఇంకేదైనా పాకుతూ వెళ్తే దాన్ని కూడా సర్పం అనొచ్చు. ఇంకా పాకుతూ వెళ్ళే ఏముంటే దాన్ని సర్ప అనండి, దోష నాస్తి. ద్వీప, ద్వీప ఇత్యస్య ఏనుగు ఇత్యర్థః. కిమర్థం ద్వీపః? ద్వాభ్యాం పాతి, రెండు సార్లు నీళ్లు తాగుతుంది. ప్రథమం శుండాదండేన స్వీకరోతి జలం, ప్రథమవారం శుండాదండేన జలం స్వీకరోతి, ద్వితీయవారం ముఖే స్థాపయతి.
वयं जलं स्वीकुर्मः, मुखे स्थापयामः, डैरेक्ट् मुखे स्थापयामः। किन्तु गजः द्विवारं पाति इति द्विपः। एतद् వ్యుత్పత్తిः. వ్యుత్పత్తి అర్థాలని పదో తరగతిలో చదివింటారు మీరు తెలుగు భాష. పుత్రః, వీణ్ణే పుత్రుడని అనాలి, వీణ్ణి కాకుండా దేన్ని పుత్రుడు అనడానికి వీల్లేదు. ఆ లక్షణం ఉంటే దీన్ని కూడా పుత్రుడని అనవచ్చు. ఏమిటి లక్షణం? పున్నామాత్ త్రాయతే. పు డాట్ త్రా డాట్. పు పున్నామాత్ త్రా త్రాయతే రక్షతి ఇత్యర్థం. త్రాయతే is equal to రక్షతి. పున్నామ ఇది నరకం, పున్నామ నరకము నుండి రక్షించువాడు. పుత్రః తత్ లక్షణం అత్ర అస్తి వా? నాస్తి. అతः పుత్రः न. అత్ర అస్తి వా? నాస్తి. పుత్రः न. యది అస్తి పుత్రः. హృదయం హరతి దదాతి అయతి ఇది హృదయం. హృ హరతి, దా దదాతి, యా అయతి. హృ హరతి, కిం హరతి? దోషయుక్తం రక్తం హరతి. దా దదాతి, కిం దదాతి? స్వచ్ఛం రక్తం దదాతి. అయతి వ్యాపనం కరోతి. కిం వ్యాపయతి? రక్-, స్వచ్ఛం రక్తం శరీరే సర్వత్ర వ్యాపయతి ఇతి లక్షణత్రయం. హృ డాట్ దా డాట్ యా డాట్. అబ్రివేషన్ అస్తి. హరతేః దదాతేః అయతేః హృదయం. అబ్రివేషన్ ఏవ వ్యుత్పత్తిః. అన్యభాషాయామస్తి. గుండె ఇత్యస్య కిమస్తి? గు ఇత్యుక్తే కిం, దే ఇత్యుక్తే కిం? హార్ట్ ఇత్యత్ర హెచ్ ఇత్యుక్తే కిం, ఈ కిం, ఏ కిం? కిమపి నాస్తి. అన్యభాషాయాం పాము కः అర్థः అస్తి?